నమస్కారం. పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలధారలు గడ్డి పువ్వులు గరక పాన్పులు తుమ్మెదలు తూనీగ నవ్వులు. పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలధారలు గడ్డి పువ్వులు గరక పాన్పులు తుమ్మెదలు తూనీగ నవ్వులు. అన్నీ ఉండి ఏమి లేదని బాధపడతావెందుకు? జీవించటంలో ఉన్న మధురిమ తెలుసుకోలేవెందుకు? శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే, సృష్టిలో నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరితలో. ఉడమిలో అనువనువు నీవే, పరవశించుట నేర్చుకో. ఉడమిలో అనువనువు నీవే, పరవశించుట నేర్చుకో. జీవితం ఇక మళ్ళీ రాదు, సార్థకం నువ్వు చేసుకో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే, సృష్టిలో నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరితలో. ఉడమిలో అనువనువు నీవే, పరవశించుట నేర్చుకో. జీవితం ఇక మళ్ళీ రాదు, సార్థకం నువ్వు చేసి.